హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈయన ఇప్పుడు వార్తల్లో వ్యక్తి. ఆయన మినిస్టర్ కాబట్టి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం ఇవన్నీ కూడా ఎప్పుడు నిత్యం వార్తల్లో ఉంటారు. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేటువంటి పొలిటికల్ లీడర్స్లో పెమ్మసాని చంద్రశేఖర్ ఒకరు. ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వీళ్ళ తర్వాత సోషల్ మీడియాలో ఆ స్థాయిలో యాక్టివ్గా ఉండేటువంటి పొలిటీషియన్గా, ఒక కేంద్ర మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. ఈ విధంగా మీడియాలో సోషల్ మీడియాను ఉపయోగించుకోవటం, మీడియాలో నిత్యం మీడియాలో అందుబాటులో ఉండటం మంచిదే. ప్రజలతో నిత్యం సంబంధాలు కలిగి ఉండటం అనేటువంటిది ప్రజాప్రతినిధికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం. అది త్రూ మీడియా కానివ్వండి, అదేవిధంగా నేరుగా ప్రజలతో మమేకం కావటం కానివ్వండి, ఈ రెండిట్లో పెమ్మసాని చంద్రశేఖరు తాను మిగతా వాళ్ళకన్నా భిన్నంగా ఉంటాను అనేటువంటి విషయాన్ని ఆయన ఇప్పటికే నిరూపించుకున్నారు. నిత్యం ప్రజల్లో ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. పార్లమెంటు సమావేశాలు ఉంటే ఢిల్లీలో, పార్లమెంటు సమావేశాలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా శని ఆదివారం పార్లమెంటు సమావేశాలప్పుడు కూడా గుంటూరులో ఉండటం, అనేక సమీక్షా సమావేశాలు నిర్వహించటం, ఈ విధంగా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా ఆయా తన పరిధిలో ఉండేటువంటి, తన పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన నేరుగా పాల్గొంటూ ఎమ్మెల్యేలకి సపోర్టుగా నిలబడుతున్నారు. ఇదంతా మంచిది, నో డౌట్. ఒక ప్రజాప్రతినిధికి ఉండాల్సిన లక్షణాలు ఇవే. సోషల్ మీడియాలో ఈ రోజున పెమ్మసాని చంద్రశేఖర్ ఉంటున్నటువంటి యాక్టివ్నెస్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు మాత్రమే కనిపిస్తారు. పెమ్మసాని చంద్రశేఖర్ అలా కాదు. తన పరిధిలో జరిగేటువంటి డెవలప్మెంట్స్, వాటికి సంబంధించినటువంటి అంశాలు, వాటిని ప్రజలకి ఎప్పటికప్పుడు వివరించేటువంటి ప్రయత్నం, ఆ విధంగా తన ఫేస్బుక్ అకౌంట్స్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, తన ట్విట్టర్ వేదికగా ఆయన ఎప్పటికప్పుడు ప్రజలకి తన పరిధిలో జరిగే డెవలప్మెంట్స్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేరుగా ఆయన పేరుతోనే ఈ విధమైనటువంటి అకౌంట్స్ అన్నీ కూడా, సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ ఉన్నాయి. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేటువంటి పొలిటీషియన్గా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో బహుశా పెమ్మసాని చంద్రశేఖరు నెంబర్ 1 స్థానంలో ఉన్నారని చెప్పొచ్చు.
ఆయనే నేరుగా ప్రతి అంశాన్ని, డెవలప్మెంట్ని, ప్రతి ఇష్యూని, ఏదైనా సమస్య వస్తే దాన్ని ప్రజలకు దాని మీద వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇది కూడా ఎవరైతే ప్రజలు ఎన్నుకున్నారో తనని, ఆ ఎన్నుకున్నటువంటి ప్రజలకి మరింత దగ్గరగా ఉండటం అనేటువంటిది ఈ సోషల్ మీడియా వినియోగించుకోవటంలో పనికొచ్చేటువంటి అంశమే. అయితే ఈ సోషల్ మీడియాలో ఈ విధంగా యాక్టివ్గా ఉండటం అనేటువంటిది ఇది లాభమా నష్టమా, ఈ కోణంలో కూడా ఖచ్చితంగా మనం చర్చించాల్సినటువంటి అంశం ఉంది అని అనిపించింది నాకు. ఆయన యాక్టివ్నెస్ ఇవన్నీ చూసిన తర్వాత ఇది మంచిదే, ప్రజలతో ఈ విధంగా ఎప్పటికప్పుడు కనెక్ట్ అయి ఉండటం మంచిదే కదా అని అనిపించింది. కానీ కొన్ని సందర్భాల్లో ఇది భవిష్యత్తులో ఇది ఆయన రాజకీయ జీవితానికి కొంత నష్టం కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చేమో అని అనిపించినటువంటి మాట. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, గతంలో ఇదే తరహాలో వైసీపీలో గవర్నమెంట్ ఉన్నప్పుడు మంత్రుల్లో బాగా పాపులారిటీ ఉన్నటువంటి మంత్రులు విడదల రజిని, ఆవిడ సోషల్ మీడియాలో ఇదే తరహాలో నిత్యం యాక్టివ్ ఉండేటువంటి వాళ్ళు. ఏ విధంగా ఆ ప్రచారం, ఆవిడకి ఉన్నటువంటి ప్రచారం అది పాజిటివ్గా నెగిటివ్ అయింది అనేటువంటి విషయాన్ని మనం చెప్పబోయే ముందుగా పెమ్మసాని చంద్రశేఖర్ విషయంలో గుంటూరు కేంద్రంగా ఆయన చేస్తున్నటువంటి డెవలప్మెంట్స్, అదేవిధంగా అనేకమైనటువంటి ఫ్లైఓవర్సు, అదేవిధంగా రోడ్డు కనెక్టివిటీలు పెంచటము, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి తన నియోజకవర్గ పరిధిలో డెవలప్మెంట్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా ద్వారాగా చెప్తున్నారు. ఇది ఓకే, అది ప్రజలకు వెళుతోంది. కానీ ఆయనకి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి, ఆయన ఆర్థికంగా బాగా నిలదొక్కున్నటువంటి వారు, బహుశా పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీల్లో అత్యధికంగా ఆస్తులు కలిగినటువంటి వారు పెమ్మసాని చంద్రశేఖర్ ఒకడు. ఆ విధంగా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు కూడా గుంటూరుకి వెళ్ళినటువంటి సందర్భంలో ఈ అంశంలో అత్యధిక ఆస్తులు కలిగినటువంటి వారు, సంపన్నులు, నేను పిలవగానే రాజకీయాల్లోకి వచ్చారు అనేటువంటి విధంగా పెమ్మసాని చంద్రశేఖర్కి ఆయన కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. కాబట్టి ఆయనకు ఆర్థికపరమైనటువంటి అసలు ఏ విధమైన ఇబ్బంది లేదు, రాజకీయాల్లోకి ఆయన వచ్చారు, చంద్రబాబు నాయుడు సహకారం ఉంది, ప్రభుత్వ సహకారం ఉంది, అందుకనే మొన్న గెలవగానే మంత్రి అయిపోయారు, కేంద్ర మంత్రి అయిపోయారు. ఇప్పుడు బహుశా రేపు క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో ఇప్పుడు సహాయ మంత్రిగా ఉన్నాడు, కేంద్ర సహాయ మంత్రిగా. ఇక పూర్తి స్థాయి మినిస్ట్రీ కూడా పెమ్మసాని చంద్రశేఖర్కి రావచ్చు అనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకొక తెలుగుదేశం ఎంపీకి, రాయలసీమలో ఒక బీసీ ఎంపీకి కూడా మంత్రి పదవి ఇస్తారు అనేటువంటిది, ఇది వేరే అంశం. అయితే మరి ఈ విధంగా బాగా యాక్టివ్గా ఉన్నటువంటి అటు పార్లమెంట్లో, బయట సోషల్ మీడియాలో అన్ని చోట్ల ఆయన పార్లమెంట్లో కూడా అనేకమైనటువంటి అంశాల మీద మాట్లాడుతున్నటువంటి తీరు కానీ అవన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. ఆయన మంచి భాష ఉంది, డాక్టరు, మంచి ఇంగ్లీష్ మాట్లాడగలడు, ఆయన ఆహార్యం బాగుంటుంది, అద్భుతమైనటువంటి ఆయనకి టీం కూడా ఉంది. చుట్టూ ఆయనకు సంబంధించినటువంటి ప్రచారాన్ని విస్తృతంగా తీసుకెళ్ళగలిగినటువంటి టీము, అందుకు కావాల్సినటువంటి ఆర్థిక వనరులు ఆయన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన విజృంభిస్తున్నారు విపరీతంగా. ఒకవైపున ప్రచారం, ఇంకొక వైపున పని కూడా చేస్తున్నారు. అచ్చం ప్రచారానికే పరిమితం అవటంలా. అచ్చం ప్రచారానికి పరిమితం అయితే ఏమైందంటే ఆ ప్రచారం కాస్త వికటించి అసలు ఏం లేదు, ఈయన పని ఏం లేదు కానీ ప్రచారం ఎక్కువ చేసుకుంటున్నాడు అనేటువంటి విధంగా నెగిటివ్ వచ్చేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు. కానీ ఈయన పని కూడా చేస్తున్నాడు కాబట్టి నెగిటివ్ అనేటువంటిది అంత పెద్దగా భవిష్యత్తులో ఇది వికటించేదానికి అవకాశం ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ ఒక అంశం ఏంటి అని అంటే, ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి డెవలప్మెంట్స్, ఆయన ప్రారంభిస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. నిజమే, మరి ఇవన్నీ కూడా ఆ ప్రారంభమైనటువంటి పనులు పూర్తయ్యి ప్రజలకు అందుబాటులోకి రావటానికి ప్రాక్టికాలిటీలో నిజంగా ఎంత సాధ్యమవుతుంది, ఏంటి దీని ఫలితాలను బట్టి ఈ ప్రచారం అనేటువంటిది అతి ప్రచారం అయిద్దా, అనుకూల ప్రచారం అయిద్దా అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. అందుకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఆయన గుంటూరు నడిబొడ్డున్నటువంటి శంకర విలాసు ఫ్లైఓవర్ విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం ఒక పథకం ఉంది కదా అని చెప్పేసి ఒక 100 కోట్లతో ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించినటువంటి హడావుడిగా డెసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ పడగొట్టారు. దాని పనులన్నీ పూర్తి కావడానికి 2025లో ప్రారంభమయ్యి 2027కి అయిపోతుంది, పూర్తి అవుతుంది అనేది ఒక అంచనా. అది 2027కి అయితే 28కి అయిద్దో తెలియదు. మొత్తం ఆ గుంటూరుకు సంబంధించినటువంటి దాంట్లో మెయిన్ రోడ్డుకు సంబంధించినటువంటి కనెక్టివిటీ మొత్తము దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు దానికి ఆర్ఓబి లేదు, రైల్వే ఓవర్ బ్రిడ్జి అనేటువంటిది ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆర్యూబీ గిన ముందు తయారు చేసుకొని రైల్వే అండర్ బ్రిడ్జి గిన తయారు చేసుకొని రాకపోకలకు ఇబ్బంది లేకుండా అప్పుడు రైల్వే ఓవర్ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు చేసి ఉంటే అప్పుడు ఈ విధమైనటువంటి ట్రాఫిక్ సమస్య ఇబ్బందులు వచ్చేవి కాదు. దీనికి గతంలో ఆల్రెడీ ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి విషయంలో కేవలము ఒక 60 కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఇదంతా కూడా. ఇప్పుడు 100 కోట్లతో ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి కడుతున్నారు. మొత్తము ఆర్యూబి ఆర్ఓబి మొత్తం కలిపి ఇబ్బంది లేకుండా 162 కోట్లకో 160 కోట్లకో పూర్తి చేసేదానికి అవకాశం ఉంది. కానీ హడావుడిగా ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల ఏమైంది, ఇప్పుడు ఆర్యూబీ లేదు, మొత్తము కనెక్టివిటీ మొత్తం దెబ్బతిన్నది. అది 2027కు పూర్తి అయిద్దా, 28కు పూర్తి అయిద్దో తెలియదు. ఈ విధంగా ఇబ్బందులు పడేవాళ్ళు నేను అద్భుతమైనటువంటి ఇక్కడ ఫ్లైఓవర్ తెస్తున్నాను అని ఆయన పదే పదే చెప్పినందువల్ల అది పాజిటివ్ అయితే నెగిటివ్ అయితే అని చెప్పలేము. అలాగనే ఇంకా అనేకమైనటువంటి ఫ్లైఓవర్సు మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి అవన్నీ ఇప్పుడు ప్రారంభం అవుతున్నాయి, ఎప్పుడు పూర్తి అవుతాయి అంటే ఈయనొక్కడ వల్ల అయ్యే పని కాదు కదా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిధులు కావాలి, ఆ నిధులు వచ్చినప్పుడు కాంట్రాక్టర్ సరైన సమయంలో పనిచేయాలి, అవన్నీ పూర్తి అవ్వాలి. అప్పుడు మాత్రమే ఆచరణలో ప్రాక్టికల్గా ఇవన్నీ ఫలితాలు కనిపిస్తాయి. ఇది 2029 లోపులో ఈ అద్భుతమైన ఫలితాలు కనుక కనపడ్డాయి అనుకోండి, ఎస్ ఈయన మాటలతో పాటు చేతలు కూడా బాగున్నాయని నమ్మేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆయనకి ప్రజల మద్దతు మరింత పెరగటానికి అవకాశం ఉంటుంది. మరి ఆ విషయంలో ఎలా జాగ్రత్తలు తీసుకుంటారు ఏంటని చూడాలి. ఈ సోషల్ మీడియా ప్రచారం వల్ల ఆ విధంగా కొంత లాభం అవుతుంది, ఫలితాలు రాకపోతే మాత్రం నష్టం జరిగేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో ఏదైనా సరే ఆచితూచి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఆ విషయాల్లో జాగ్రత్త పడుతున్నారు ఆయన. ఆయనకంత స్క్రిప్ట్ అవన్నీ తయారు చేసి ఎడిటింగ్ దీన్నే వాళ్ళు బయటకు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. బహుశా అది ప్రాక్టికల్గా ఏమీ ఇబ్బందులు రాకుండా, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా, ఎవరు నొచ్చుకోకుండా ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధమైనటువంటి ఇబ్బంది అయితే ఉండకపోవచ్చు. అతి ప్రచారం వల్ల ఫలితాలు రాకపోతే నష్టం వస్తుంది అనేటువంటిదే భవిష్యత్తులో నేను చేసేటువంటి కాషన్కి సంబంధించినటువంటి అంశం. ఇక విడదల రజిని ప్రస్తావన చేశాను కాబట్టి ఆవిడ మంత్రిగా ఉన్న సమయంలో విస్తృతంగా ప్రచారం, కదిలితే మెదిలితే రీల్సే, విపరీతమైన ప్రచారం. ఆవిడ ఆహార్యం బాగుంటుంది, ఆవిడ కట్టుకునేటువంటి చీరల గురించి వీటి గురించి ఎక్కువ చర్చ జరిగేది. ఆవిడ స్టిల్స్ ఇవన్నిటి మీద ఎక్కువ చర్చలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ పని లేదు, ఈ విధమైన హడావుడి ఎక్కువ ఉంది, ఆవిడ ప్రచారం ఎక్కువ చేసుకుంటున్నారు అనేటువంటిది విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి నెగిటివ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఏవిడ ఎక్కువ రీల్స్ మీద ఆధారపడుతున్నారు, సోషల్ మీడియా మీద ఆధారపడుతున్నారు అనేటువంటి విధంగా కూడా నెగిటివ్ ప్రచారం జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో పాటుగా ఆవిడ మంత్రిగా ఉన్న సమయంలో ఎక్కువ కరప్షన్ జరగటం, అవినీతికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. దానివల్ల ఆవిడ చిలకలూరుపేటలో పోటీ చేస్తే ఓడిపోతారని ఆవిడ గుంటూరు టూకు మార్చడం, అక్కడ కూడా ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. అందుకని ఎక్కువ ప్రచారం కూడా, అతి ప్రచారం కూడా కొన్ని సందర్భాల్లో నష్టం కలిగిస్తుండటానికి విడదల రజని ఒక ఉదాహరణ మాత్రమే నేను చెప్పాను. ఇంకా చాలామంది ఉన్నారు అలాగా. అందుకని ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ విషయంలో జరుగుతున్నటువంటి ఈ సోషల్ మీడియా ప్రచారం అతి ప్రచారం అయితే అవసరమైనటువంటి ప్రచారంగా మిగిలిద్దా, ఎలాంటి ఫలితాలను ఇస్తుంది భవిష్యత్తులో మనం చూద్దాం.